నేను మనిషిలా I know I'm always honest to myself, honest to my work, honest to my people. And నాకు జనాలు నన్ను మిస్అండర్స్టాండ్ చేసుకున్నారా, ఏం చేసుకున్నారా, I know that it always come around cycle.
నిన్న మీరు క్యాజువల్గా ఎవరో పవన్ కళ్యాణ్ గారు వస్తారా ఫంక్షన్ కంటే, లేదు మా పవన్ కళ్యాణ్ ఈయనే అని మీరు అన్నారు. అది నిన్న నిన్న సోషల్ మీడియాలో
ఈ టాప్
అయిందా?
అరే
దేనికి?
It's not like controversy. People are just making
Controversy కాదు.
కాదు, మిమ్మల్ని చాలా మంది కామెంట్ చేశారు, "ఏయ్, ఆయన పవన్ కళ్యాణ్ అంటే ఏంటి అని చెప్పేసి.
jokes and it's not controversy controversy.
వాళ్ళకి బుర్ర- వాళ్ళకి ఇప్పుడు ఒక హీరో గురించి మాట్లాడుకోండి, ఒక హీరో ఇప్పుడు కాంట్రవర్సీ చేసే ఆ సో కాల్డ్ జీనియస్ చెప్తున్నాను.
చెప్పండి చెప్పండి పర్లేదు.
ఎప్పుడైనా ఒక హీరోని, ఇప్పుడు ఒక మీరు హీరోలో ఉన్నారండి అంటే హృతిక్ రోషన్లో ఉన్నారండి అంటాం కదా, అట్లా మా సి- ఏ హీరో అయినా ఫస్ట్ రిఫరెన్స్ పవన్ కళ్యాణ్ గారిని తీసుకుంటాం కాబట్టి పవన్ కళ్యాణ్ ఈయన మా సినిమాకి ఈయనే పవన్ కళ్యాణ్ అని అర్థం దానికి. అంటే ఈయన పవన్ కళ్యాణ్ అంత గొప్పవాడు అయ్యారో లేకపోతే ఈయన పవన్ కళ్యాణ్ అ- దా- దాటేశారని కాదు ఉద్దేశం. ఒక పవన్ కళ్యాణ్ గా ఒక హీరో గురించి మాట్లాడాలంటే ఫస్ట్ మనకు నోట్లో నుంచి వచ్చే పవన్ కళ్యాణ్ గారు కదా, అలా మా పవన్ కళ్యాణ్ అన్న అది. దాన్ని కూడా కాంట్రవర్సీ చేస్తే దాన్ని కూడా కాంట్రవర్సీ చేస్తే ఏం లేదు.
దాన్ని దాన్ని కూడా ఫ్యాన్స్ తట్టుకోలేరుగా.
అంటే కళ్యాణ్ గారు అంత గొప్ప మనిషి అని దాన్ని మన అర్థం అది.
విజయ్ గారు మొన్న సెట్కి వెళ్ళారు కదా, పవన్ కళ్యాణ్ గారు సెట్కి, ఎలా ఉంది అక్కడ అట్మాస్ఫియర్?
అసలు ఆ రోజు నేను షాక్ అయ్యాను. పవన్ కళ్యాణ్ గారు ఈయన ఇది చిన్నప్పటి నుంచి కలిసి చదువుకుని ఫ్రెండ్స్ లాగా మాట్లాడుకుంటుంటే నేను పక్కనే నిన్ను- అసలు ఎలా అసలు మంచి ఫ్రెండ్స్ లాగా ఇద్దరు.
ఏంటి సార్ కాన్
మంచి నటులు కదా సార్, కాదు,
ఆ- ఆ అర్జున్
కాన్వర్జేషన్ ఏంటి సార్?
మంచి నటులు కదా.
రెడ్డి గురించి కళ్యాణ్ గారు చెప్తున్నారు. అసలు ప- కళ్యాణ్ గారు కాలేజ్లో ఉన్నప్పుడు విజయ్ గారు ఖుషి గురించి వీటి గురించి విజయ్ గారు చెప్తున్నారు. అసలు వాళ్ళు చూడాలి అసలు.
ఏంటి సార్ కాన్వర్జేషన్?
జనరల్లీ లైఫ్ గురించి, లైఫ్ అండ్ అప్రోచ్. కళ్యాణ్ గారు స్పిరిచువాలిటీ, మైండ్ సెట్ గురించి చెప్తుండే, అందరు సినిమాలు చూస్తా అని చెప్తుండే, నీ సినిమాలు కూడా చూస్తా అని చెప్తుండే. కళ్యాణ్ గారు హ్యూజ్ స్టార్ అయినప్పుడు నేను హాస్టల్లో ఉన్నా, పుట్టపర్తిలో ఉన్నా. సో అక్కడ మాకు సినిమాలు లేవు. So I was telling him, me journey అంతా నేను బయటికి వచ్చి పెద్దోడయి యాక్టర్ అయిన తర్వాత అప్పుడు చూ చూసిన. అప్పటిదాకా నాకు తెలుగు సినిమా అంత ఎక్స్పోజర్ లేకుండే till my tenth standard, which was which was one huge journey. His arrival and stardom would have happened నా ఫస్ట్ టు టెన్త్ స్టాండర్డ్లో. Then we're talking about some other కొన్ని personal things that he was sharing and I was listening to, which public ప్లాట్ఫామ్లో చెప్పొద్దు, but it was interesting. He's a he's a phenomenon. So ఇంకా మాట్లా
కింగ్డమ్ వరకు వస్తే అన్ని రివ్యూలో దాదాపుగా the best performance అంటున్నారు మీ కెరీర్లో.
గట్టిగా చెప్పండి ఇది.
మీరు అందించండి సార్.
Arjun Reddy and Kingdom.
కాదు, మీ అనాలిసిస్ ఏంటి సార్? అండ్ మీ మీలో ఏం మార్పు కనిపించింది మీ మీకు మీరుకే?
good writing, good cinematography, good music.
మీ గురించి చెప్పండి సార్, బెస్ట్ పెర్ఫార్మెన్స్ అన్నారు.
నే నా ప్రకారం నేను ప్రతి సినిమాలో హండ్రెడ్ ఆన్ హండ్రెడ్ వేస్తా నేను నేను ఒక్కటి కూడా వదలను. నేను నా మ్యాక్సిమం వేస్తా, చేస్తా. దానికి రైటింగ్ సపోర్ట్ చేసి, సినిమాటోగ్రఫీ సపోర్ట్ చేసి, ప్రొడక్షన్ డిజైన్ ఇవి సపోర్ట్ చేసి, మ్యూజిక్ సపోర్ట్ చేసినప్పుడు మీ అందరికీ ఇంకోలా ఇంపాక్ట్ అవుతుంది. సేమ్ అదే ఫ్రేమ్లు కాకుండా, అనిరుద్ ఆర్ఆర్ కాకుండా, అదే డైలాగ్ కాకుండా వేరే మ్యూజిక్ ఉండి కొంచెం వేరే సినిమాటోగ్రఫర్ ఉంటే మీకు ఇది అనిపించదు. నేను చేసింది అదే ఉండి ఉంటుంది, కానీ మీకు వేరేలా రిసీవ్ చేస్తారు. So I'm dependent on so many people for my performance to come through, and not only me, every యాక్టర్కి అదే. బిగ్గెస్ట్ స్టార్స్ కూడా, some of the big people we think are the best actors also, when they work with good directors, good technicians, ఆ పర్ఫార్మెన్స్ మనం అందరం విపరీతంగా మెచ్చుకుంటాం. రాంగ్ టెక్నీషియన్స్ పడ్డప్పుడు అందరు తిట్టుకుంటారు.
అంటే మీ ఫ్లాప్ కారణం రాంగ్ టెక్నీషియన్ అంటారు?
Wrong scripts, tech wrong collaboration of people. అవి కరెక్ట్గా కూర్చోకపోతే ఆ, సరిగ్గా అవుట్పుట్ రాదు.
Um, can I? Sorry, you want to complete or?
Yeah yeah come. No, that's yeah.
Okay. Vamsi garu, you are like a huge, huge fan of commercial cinema.
Cinema
He's been very vocal about it also. In ఒక ఐకానిక్ లైన్ కూడా ఉంటుంది అనమాట, స్టోరీ స్క్రీన్ ప్లే ఎవడికి కావాలి బాసు, హీరో బాగా చూపించామా, hero elevation.
ఎవరు కావాలి హీరో?
So you are someone who loves those hero elevations, heroism in cinema కదా. సో కింగ్డమ్లో నాకు ఒక పాయింట్ అనిపించింది in the second half, especially coming from your production, because I know how you think about heroic elevations కాబట్టి. సెకండ్ హాఫ్లో when such a huge tragedy is happening and he is a hero who నలుగురిని సేవ్ చేయడానికి అంత పెద్ద మిషన్ చేసి నలుగురిని బయటకు తీసుకొచ్చి, బయటకు వచ్చేటప్పుడు ఒక పెద్ద ఆయన ఇలా మీసం తిప్పుకుని ఒక మూమెంట్ ఇచ్చి నలుగురిని కాపాడడానికి అంత చేసిన hero is not able to save like ఒక massacre, is not able to protect them. అక్కడ didn't you think the hero failed? Doesn't it go against what you believe?
అదే శ్రీకర్, ఇప్పుడు ఏం చెప్పనా, ఇప్పుడు కమర్షియల్ ఫార్మాట్లో మనం ఏం ఆలోచిస్తాం, ఏదో ఒక రకంగా హీరోకి తెలుస్తుంది వాళ్ళ అన్నగా ఫ్యామిలీ I mean tribe మీద అందరి మీద అటాక్ జరుగుతుంది అంటే హీరో పరిగెత్తుకుంటూ అక్కడికి వెళ్తాడు, ఆల్మోస్ట్ అక్కడ సగం మందిని చంపేస్తారు. అక్కడ కరెక్ట్గా వెళ్ళేటప్పటికి మిగతా సగం మందిని ప్రొటెక్ట్ చేయడానికి వెళ్తాడు. లాస్ట్లో ఏదో ఒక మూమెంట్ జరిగి అన్న అయితే చచ్చిపోతాడు. మన కమర్షియల్ సినిమాలో జరుగుతుంది ఇదే కదా.
అదే జరిగింది సినిమాలో కూడా.
కానీ ఏంటంటే ఇక్కడ హీరో ఇది ఏంటంటే ఆ సినిమాటిక్ లిబర్టీ తీసుకుని హీరో అక్కడికి వెళ్ళి కరెక్ట్గా అక్కడికి వెళ్ళే టైం అందరిని కొట్టేసిన తర్వాత లాస్ట్ మినిట్లో అన్న హీరో చేతిలో పడిపోవడం, అలా జరగకుండా గౌతమ్ గౌతమ్ స్టైల్ ఆఫ్ మేకింగ్లో ఇలా ఆలోచించుకున్నాడు తను. ఒక అమ్మాయి తను ఆపింది అక్కడికి వెళ్ళకుండా, తెలిసి ఆపింది, అక్కడ ఇలా జరుగుతుంది అని తెలిసి ఆపింది అనేది అందుకే అక్కడ హోల్డ్ చేసి క్లైమాక్స్లో చెప్పాడు గౌతమ్ అది.
అందుకే ట్విస్ట్ ఇచ్చాడు హీరోయిన్ కి.
మురుగన్ క్యారెక్టర్ని మురుగన్ క్యారెక్టర్ని చాలా మంది లవ్ చేస్తారు. ఆ యాటిట్యూడ్, ఆ బిహేవియర్, ఆ పెర్ఫార్మెన్స్.
ఎందుకు చెప్పనా మీకు, ప్రపంచం అంతా శాడిస్టులు ఉన్నారు, అందుకని శాడిస్టిక్ క్యారెక్టర్ బాగా నచ్చింది. మంచిగా ఎవరిని ఉంటే నచ్చదు చూసారు, శాడిస్టులు అంటే బాగా నచ్చుతుంది అది.
చివరిని చంపడం కూడా అలాగే చంపారు కదా క్యారెక్టర్ని.
అది కాదు, ఇంకో ఇంకో
అదే అంటున్నా,
ఇంకోటి ఏంటంటే మనకి నెగటివ్ హీరోస్ ఈ మధ్య కేజీఎఫ్ కానీ పుష్ప కానీ నెగటివ్ హీరోస్ కి ఫ్యాన్స్ వచ్చేస్తున్నారు ఎలివేషన్స్ కి వాటికి. ఇక్కడ వచ్చేసేసి చాలా మంచివాడు with with a grand vision, మంచి చేద్దాం ప్రపంచానికి, దేశ ప్రపంచాన్ని కాపాడదాం, ఒక ట్రైబ్ ని కాపాడదాం, వెరీ ఐడియలిస్టిక్ క్యారెక్టర్.
ఆబ్వియస్
సో ఆ లెన్స్ తో ఇది చూస్తే జనాలు they'll be little mismatch అన్నట్టు.
అదే అంటున్నాను సార్. ఇప్పుడు కొంచెం డిసప్పాయింట్ అవ్వడానికి ఆడియన్స్ టీజర్ ట్రైలర్ క్రియేట్ చేసిన ఎక్స్పెక్టేషన్ తప్ప, లేదంటే I mean వాళ్ళు ఇప్పుడు మనం ఒకటి మేము మేము ఒకటి అనుకుని సినిమా తీస్తే వాళ్ళు ఇంకోటి ఊహించుకుని లోపలికి వచ్చారా ఏం? ఇప్పుడు చాలా మంది కొంతమంది ఈ టైం పాస్ ఈ ఊరినే కెమెరా పెట్టారు కదా అని మాట్లాడేవాళ్ళు, లేకపోతే ఇన్స్టాగ్రామ్లో చెప్పేవాళ్ళు I mean ఇట్లా ఫ్లాట్గా ఉంది అట్లా ఏంటి అంటే నీ ఉద్దేశంలో ఫ్లాట్ అంటే ఏంటి అంటే ఇప్పుడు ప్రతి వాళ్ళు ఇంటర్వెల్లో ఒక వంద మంది చంపాలి, లేకపోతే సెకండ్ హాఫ్ మిడ్లోనో క్లైమాక్స్లో వంద మంది. ఒకటి ఒకటి విన్నా నేను వెరైటీ, నాగవంశీకి పెద్ద పెద్ద భారీ క్లైమాక్స్ అంటే నచ్చవనుకుంటా, అందుకని క్లైమాక్స్ దగ్గరకు వచ్చింది. అసలు అంటే వంద మందిని నరికితేనే క్లైమాక్స్, ఒక యాభై మందిని నరికితేనే భారీ క్లైమాక్స్ అంటే నా అర్థం.
భారీ క్లైమాక్స్.
ఇప్పుడు డాకు మహారాజ్లో కూడా అప్పుడు అదే కంప్లైంట్, దానికే కంపేర్ చేసుకున్నాడు కదా హాస్పిటల్ ఎండింగ్ ఏంటని.
Hospital ending.
ఆయన్ని పొడిచి చచ్చి ఉండి పడి పడున్నారు. ఇప్పుడు ఆయన బాబీ డియోల్కి ఫోన్ చేసి రారా చూసుకుందాం ఒక ఎంటీ గ్రౌండ్లో అని, ఆయన వెనకలో యాభై మంది ఈయన వెనకలో యాభై మంది కొట్టుకుంటే బాగా తీసినట్ట క్లైమాక్స్.
విజయ్ గారు
అలా తీస్తేనేమో
యాక్చువల్గా అలా పొడిస్తే కూడా హీరో అందరినీ కొట్టేసేసి హిట్ అయిన సినిమాలు ఉన్నాయి.
అప్పటికి లేచారు, అప్పటికి లేచి కొట్టారు, అప్పటికి లేచి కొట్టారు బాలకృష్ణ గారు కాబట్టి. ఇక ఇప్పుడు ఇంక సినిమా రియలిస్టిక్గా వెళ్తే ఫ్లాట్గా ఉంది, రియలిస్టిక్గా ఉంది, ఇక్కడ కమర్షియల్ హై లేదు అంటున్నారు దీనికి. అక్కడేమో కమర్షియల్ చేసి పెట్టి కొంచెం క్లైమాక్స్ కొంచెం రియలిస్టిక్గా తీస్తేనేమో ఇంకా భారీగా తింటారు. ఎలా ఒక్కొక్కడికి ఒక్కొక్క రిక్వైర్మెంట్ ఉన్నప్పుడు ఈ
వంశీ గారు
Okay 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 film is doing well no.
Vamsi గారు.
Yeah.
film is doing well కదా boss. It's it's two and half years pain ఇద్దరిది.
Vijay గారు.
సార్ నేను I been making other films also. ఆయన వెయిట్ చేస్తున్నారు, ఆయన అన్నట్టు ఇంత గడ్డ పెంచుకుని గుండు మీద వెయిట్ చేస్తున్నారు ఆయన two and half years. Gautam almost two thousand ఎయిటీన్లో జెర్సీ స్క్రిప్ట్ రాసిన తను రాసిన ఫ్రెష్ స్క్రిప్ట్ ఇదే. అంత ఎఫర్ట్ పెట్టి వాళ్ళు తీసుకున్న తర్వాత నువ్వు సింపుల్గా కైండ్.